హాయ్ అండి, welcome to the home made food. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికల్లా saggubiyyampayasam అనేది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. saggubiyyampayasam అనేది కొంతమంది చేయడం అనేది సరిగా రాదు. ఎలా చేసుకోవాలో సింపుల్గా చూసేద్దాం. నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెసిపీలోకి వచ్చేసరికల్లా సగ్గుబియ్యం అనేది ఇక్కడ నేను ఒక గ్లాస్ తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఇట్లా సగ్ saggubiyyamలో రెండు రకాలు ఉంటాయి. పెద్ద సగ్గుబియ్యం ఉంటుంది, చిన్నదే ఉంటుంది. చిన్నగా ఉన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దానిలో హాఫ్ లీటరు పాలు అనేది తీసుకొని కొంచెం నీళ్ళు అనేది యాడ్ చేసి ఇట్లా స్టవ్ మీద పెట్టుకొని కళాయి తిప్పుకుంటూ వేడి చేసుకోవాలి. రెండు పొంగులు వచ్చేంత వరకు కూడా వేడి చేసుకోవాలి. ఇలా రెండు పొంగులు అనేది ఎందుకు రావాలి అని అంటే, ఇక్కడ సగ్గుబియ్యం వేసినప్పుడు పాలు అనేది ఇరిగిపోతూ ఉంటాయి. అలా ఇరిగిపోకుండా ఉండాలంటే రెండు పొంగులు రావాలి. ఇలా రెండు రెండు పొంగులు అనేది వచ్చినాయి కదా. ఇప్పుడు దీనిలోకి మనం సగ్గుబియ్యం అనేది యాడ్ చేయాలి. కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం అనేది యాడ్ చేస్తున్నాను. సగ్గుబియ్యం అనేది యాడ్ చేస్తే పాల పాలలో ఉడికించుకోవడం వల్ల సగ్గుబియ్యం అనేది చాలా టేస్టీగా ఉంటుంది పాయసం. కొంతమంది విడిగా సగ్గుబియ్యం అనేది వాటర్ పోసి ఉడకబెట్టి తర్వాత దానిలో పాలు కలుపుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా చేయండి ఒకసారి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పాయసం. ఇలా వేసుకున్నటువంటి సగ్గుబియ్యం ఇట్లా కలయి తిప్పుకుంటూ పాలల్లో ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అసలు పాలు అనేది హై ఫ్లేమ్లో పెట్టేసి ఇట్లా పొంగులు వచ్చేంతవరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటూ మధ్య మధ్యలోనే చెక్ చేసుకుంటూ ఉండాలి, ఆ సగ్గుబియ్యం ఉడికినాయా లేదనేది. ఉడికిన తర్వాతనే మనం దీనిలోకి బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోవాలి. ఉడకముందే యాడ్ చేసుకోకూడదు. ఇట్లా సగ్గుబియ్యం కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. బాగా ఉడికిపోతున్నాయి అనుకున్నప్పుడు మాత్రమే మనం దీనిలోకి కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేయాలి. తర్వాత మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిలోకి ఇంకా బాగా ఉడికిపోయినాయి అని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా చూడండి, సగ్గుబియ్యం అనేది చక్కగా ఉడికిపోయాయి. పా పాల లోపల చక్కగా కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు దీనిలోకి బెల్లం అనేది యాడ్ చేస్తున్నాను. బెల్లం ఎందుకు యాడ్ చేస్తున్నాం అంటే బెల్లం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఐరన్ అనేది దీనిలో ఉంటుంది, పిల్లలకి కూడా చాలా మంచిది. ఇలా యాడ్ చేసి మొత్తం కలుపుకోవాలి. షుగర్ కన్నా బెల్లం అనేది చాలా మంచిది కాబట్టి ఇట్లా మొత్తం బెల్లం అనేది యాడ్ చేసి కలుపుతున్నాను. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇంకా దీనిలోకి మనకి కావాలంటే యాలకుల పొడి యాడ్ చేసుకోవచ్చు. మా ఇంట్లో పిల్లలు తినరు కాబట్టి యాలకుల పొడి యాడ్ చేయకుండా డ్రై ఫ్రూట్స్, నట్స్ అనేది ఇట్లా కచ్చా పచ్చాగా వేసి కట్ చేసుకొని వేసుకోవాలి. నేను జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ యాడ్ చేశాను. మొత్తం వేసి కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకొని తినేసేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ రెసిపీ, తొందరగా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Okay, bye, thank you.